హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న vlog అండి. ఈరోజు సాటర్డే కాబట్టి షానుకు ఒక్కదానికే స్కూల్ ఉంది. మనుకేమో స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. మా హస్బెండ్కి ఏమో ఆఫీస్ సెలవేనండి. ఇంకా షానమ్మ స్కూల్ ఉంది కాబట్టి మార్నింగే లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేచానండి. లేచి ఫస్ట్ అయితే కొంచెం పెసరపప్పు తీసుకుని నానబెట్టాను, పక్కకు పెట్టేశాను. ఇంకా మా వారైతే టీ పెట్టమన్నారు. పాల ప్యాకెట్ కట్ చేసి ఆయనకైతే టీ పెట్టానండి. ఇదిగోండి, ఒక స్టవ్ మీద ఏమో టీ గిన్నె పెట్టాను, మరొక స్టవ్ మీద ఏమో పాలు కట్ చేసుకున్నాను కదండి, ఆ పాలు మరిగిస్తున్నాను అనమాట. ఎందుకంటే షాను స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు తాగుతుంది. ఇంకా టీ మరగడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల టైం వేస్ట్ కాకుండా నేనైతే మూడు గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. నేను రేషన్ రైస్ మిక్స్ చేస్తానని చెప్పాను కదండి, దాంట్లో వడ్లు రాయిలు వస్తున్నాయి బాబు, నువ్వు కొంచెం ఏరి వండు అంటున్నారు. సరే ఈరోజు కొంచెం ఖాళీగానే ఉన్నాను కదా అనేసి ఇందులో రాయిలు ఏమన్నా ఉన్నాయా అనేసి ఏరుతున్నాను అనమాట. ఆ రాయిలు అయ్యి ఏరేసి అప్పుడైతే నేను బియ్యాన్ని ఆ తెపాల్లో వేసుకుని నేనైతే అప్పుడు కడుగుతున్నానండి. అంటే రోజు ఏరనండి, టైం అయిపోతుంది కదా అని హడావుడిగా నేను రెండు గ్లాసులు మిక్స్ చేసేసి వండేస్తాను. మా ఆయనేమో రోజుకి నాకు రెండు మూడు రాయిలైనా వస్తున్నాయి అనేసి అంటున్నారు అనమాట. అందుకనేసి నేను ఇంకా అవి ఏరాను. ఇంకా బియ్యం అయితే కడిగేసి నీళ్ళు వేసి పక్కన పెట్టానండి నానతది అనేసి. టీ మరిగిపోయిందండి. టీ అయితే మా హస్బెండ్కి గ్లాస్లోకి వడపోసేసి ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే ఇంకా గ్యాస్ స్టవ్ ఖాళీ అయింది కదండి, సో స్టవ్ ఆన్ చేసి నేను మా షానమ్మకి స్నానం చేయించాలి కాబట్టి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే మాత్రం నేను కూర కింద దాన్ని ఏమంటారు బెండకాయ ఫ్రై పెట్టి పెసరపప్పు చారు అయితే కాస్తున్నానండి. మా ఇంట్లో పప్పు ఉంటే చక్కగా తినేస్తారని మీకు చెప్పాను కదా చాలాసార్లు. అయితే రోజు ఒకటే పప్పు కాదు, నువ్వు కొంచెం డిఫరెంట్గా వండు భవాని పప్పు అనేసి అన్నారండి. అందుకనేసి ఈరోజు నేను పెసరపప్పు అయితే వండుతున్నాను. నాకు తెలిసినంత వరకు కందిపప్పు పెసరపప్పే తెలుసండి. ఇంకా ఏ ఏ పప్పులతో పప్పు వండుకోవచ్చు అన్నది మీరైతే కామెంట్ చేయండి, నేను అవి కూడా ట్రై చేస్తాను. మా ఇంట్లో ఏదో ఒక టైంలో పప్పు ఉంటే కొంచెం బాగా తింటారనమాట పిల్లలు ఏంటి మా హస్బెండ్ ఏంటిని. ఇంకా కూరగాయలు అన్నీ వేసైతే నేను పెసరపప్పు చారు అయితే కాస్తున్నానండి. అయితే నేను వరుసగా టూ త్రీ డేస్ నుంచి గుమ్మడికాయ తినడం వల్ల ఏమోనండి నాకు తెలీదు, చాలా బాడీ పెయిన్స్ వచ్చినాయండి. రోజు మార్నింగ్ లేవంగానే నాకు ఫస్ట్ నడుము నొప్పి వచ్చింది. మేబీ నడుము నొప్పి మంచం మీద పడుకోవడం వల్ల వచ్చిందేమో అనుకుంటున్నాను. అంటే నేను వన్ ఇయర్గా కిందే పడుకుంటున్నానండి. అయితే ఇప్పుడు బాగా వర్షాలు వచ్చినప్పటి నుంచి ఫ్లోర్ మరీ చల్లగా అయిపోతుంది అనమాట. అందుకనేసి నేను మంచం మీద పడుకుంటున్నాము. మంచం మీద పడుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా బ్యాక్ పెయిన్ అయితే వస్తుందండి నాకు మళ్ళీని. ఇంకా తర్వాత గుమ్మడికాయ తినడం వల్ల ఏమో తెలియదు కానీ మోకాళ్ళ దగ్గర నొప్పులు వచ్చినట్టు కింద ఫీవరిష్గా అలా అనిపించింది అనమాట ఈరోజు మార్నింగ్ లేచేసరికి. నేను ఇంకా మా వారిని ఆ మసాజర్ తీసుకుని కొంచెం మసాజ్ చేయొచ్చు కదా అని అడిగానండి. బట్ ఆయన ఏం పెట్టలేదు నాకు. నడుముకి అది మసాజ్ పెట్టుకోవాలి కదా, ఎవరొకరు హెల్ప్ ఉంటే నాకు అది బాగుంటుంది. ఇంకా అయినా పెట్టలేదు. నేను ఇంకా అలా అలా శ్రద్ధ చేసేసాను. కొద్దిసేపు అటు ఇటు తిరిగి పనులు చేసుకుంటే మళ్ళీ నార్మల్ అయిపోయింది అనమాట.
ఇంకైతే మాత్రము నేను పప్పుచారు స్టవ్ మీద అయితే పెట్టేశానండి కుక్కరు, అన్నం కూడా వాడ్చేసాను. ఇప్పుడైతే నేను బెండకాయ వండుతున్నానండి. అయితే బెండకాయ ఫ్రై పెడుతున్నాను. చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు బెండకాయ ఫ్రై ఎలా పెట్టాలి అనేసి కొన్ని టిప్స్ అయితే షేర్ చేశారు. ఈరోజు మీరు చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి ఈ బెండకాయ ఫ్రై అయితే పెట్టానండి. చాలా బాగా వచ్చింది. ఏమన్నారంటే బెండకాయని కట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టవ్ మీద పెట్టు, దాంట్లో ఉన్న జిగురంతా పోతుంది అని కామెంట్ చేశారండి. సో ఒక దాకలోకి బెండకాయ ముక్కలన్నీ తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టాను. కాకపోతే ఈరోజు గిన్నెలు ఎక్కువైపోయినాయండి బాబు. అలాగ కాసేపు అయితే వేపించేసానండి. అయితే కింద మాడిపోతుంది అనేసి ఇంకా కట్టేశాను అనమాట. తర్వాత అయితే ఒక మూకుడు తీసుకున్నానండి. దాంట్లోకి కొంచెం నూనె వేసుకున్నాను. పచ్చెనపప్పు మినపప్పు వేసాను. మన తల్లి ఇలాగ పప్పులు ఉంటేనే తింటుందండి. అయితే మేము తినేసరికి పప్పులేమో మెత్తగా అయిపోతున్నాయి. నాకేం మెత్తగా అయిపోయిన పప్పులు అసలే తినబుద్ధి కాదు. ఇంకా పిల్లల కోసం అనేసి పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ అయితే చితక్కొట్టేసానండి. మన సబ్స్క్రైబర్స్ ఏమని చెప్పారంటే వెల్లుల్లిపాయ దాన్ని ఏమంటారు, బెండకాయ సగం మగ్గిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ వెయ్యి బాగుంటుంది అన్నారు. కానీ నేను ఇంకా తాలింపులోనే ఒకేసారి అయితే వేసేసాను. తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసేసానండి. ఇవన్నీ వేసి ఒకసారి అయితే నేను తాలింపుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత దీంట్లోకి నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. కరివేపాకును కూడా కాసేపు అయితే నూనెలో వేగనిచ్చేసాను. ఇప్పుడైతే ఇందాకడే నేను బెండకాయ ముక్కల్ని ఆల్రెడీ వేడి చేసుకుని ఉంచుకున్నాను కదండి. ఆ బెండకాయ ముక్కల్ని అయితే నేను ఇందులోకి అయితే వేసేస్తున్నాను తాలింపులోకి. ఈ బెండకాయలు మొత్తం పాపం మా హస్బెండే కట్ చేశారండి. ఈ బెండకాయలతో కూర్చుంటే నాకు చాలా టైం అయితే అయిపోతుంది కదా ఈరోజు. ఇంకా మా వారికి ఇచ్చేసాను అనమాట, నేను మార్నింగే కట్ చేసేయండి అనేసి. ఇది ముందు మీరు నూనె ఏమి వేయకుండా వేపించమన్నారని వేపిస్తే కొన్ని కొన్ని ముక్కలు కింద అతుక్కుపోయి అలాగ మాడిపోయినట్టు అయిపోయినాయి అనమాట. ఇంకైతే నేను ఈ నూనె ముక్కుట్లోకి అయితే ఆ బెండకాయ ముక్కను కూడా వే వేసేసానండి. అయితే ఇప్పుడు నేను ఎప్పుడు మూత పెట్టేసేదాన్ని, ప్లస్ ముక్కలు వేయగానే ఉప్పు పసుపు కూడా వేసేదాన్ని కదా. మన సబ్స్క్రైబర్స్ ఏమని చెప్పారంటే ఉప్పు పసుపు వెంటనే వేయకు, బెండకాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో కాసేపు మగ్గనివ్వు భవాని, అవన్నీ బాగా మగ్గిపోయి దాంట్లో జిగురెళ్ళిపోయాక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనుకున్నప్పుడు ఉప్పు వెయ్యి అనేసి కామెంట్ చేశారండి. ఇప్పుడు నేను ఈరోజు బెండకాయ ఫ్రై మొత్తాన్ని హై ఫ్లేమ్లోనే పెట్టి చాలాసేపు తిప్పుతూనే ఉన్నానండి బాబు. చెయ్యి లాగింది తెలుసా నాకు. అలా హై ఫ్లేమ్లో పెట్టి తిప్పి తిప్పి తిప్పగా అవి కొంచెం జిగురంతా పోయి ఇలా వచ్చింది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీంట్లోకి పసుపు ఇంకా ఉప్పు కూడా వేసేసాను. ఈరోజు మొత్తం బెండకాయ ఫ్రై కామెంట్స్లో నాకు వచ్చిన అందరూ ఇచ్చిన టిప్స్ని తీసుకుని అయితే వండానండి. కొంచెము నేను ఉడికిపోయిందేమనుకుని కట్టేశాను, కానీ పచ్చి పచ్చిగా అనిపించింది అనమాట. మళ్ళీ నేను దాన్ని తినేటప్పుడు మళ్ళీ వేడి చేసుకుంటే మిగతాది కూడా మగ్గిచ్చేసుకుని అప్పుడు అయితే తిన్నామండి. ఇలాగైతే నేను ఈరోజు బెండకాయ ఫ్రై అయితే పెట్టాను. బెండకాయ ఫ్రై బాగానే వచ్చింది.
పెసరపప్పు చారు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకోండి కుక్కర్ అయితే ఇందాక రెండు విజిల్స్ వేసేసిందని స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇంకా తాలింపు వేయాలి, షానుకి స్కూల్ టైం అయిపోతుంది. ఇంకా దీంట్లో ఉన్న ప్రెజర్ మొత్తాన్ని లీక్ అయితే చేసేసానండి, పైకి లాగేశాను. ఇంకోండి నేను ముక్కలు అయితే ఇలా గిన్నెలో పెట్టేశాను కదా. నేను ఎప్పుడైనా టైం ఉంది బాగా అనుకున్నప్పుడు ఈ ముక్కల్ని నూనెలో వేపిస్తానండి, వేపించి మగ్గబెడతాను. కానీ నాకు టైం లేదు అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒక గిన్నెలు తీసుకుని ఆ గిన్నెలోకి అయితే వేసేస్తానమాట. ఆ ముక్కలన్నీ వేస్తాను, కానీ బెండకాయ ముక్కలు మాత్రం వేయనండి. బెండకాయ ముక్కల్ని నేను ఇలాగా మరిగిచ్చేటప్పుడు అయితే వేస్తానండి. అంటే మామూలు పప్పుచారుకి చింతపండు రసం వేసి మరిగిస్తాం కదా. ఇంక ఇదైతే ఏంటంటే మా వారు పలచగా కావాలన్నారని నేను చాలా నీళ్ళు అయితే వేసానండి. ఆ నీళ్ళు ఎలాగో మళ్ళీ మరిగిస్తాను కదండి ఉప్పు పసుపు వేసి. సో అప్పుడు వేస్తాను బెండకాయ ముక్కలు. అప్పుడు బెండకాయ ముక్కలు ఎక్కడ పీసర పీసర కింద అయిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. నాకు పప్పుచారు అయితే మాత్రం నిన్న చేసిన పప్పుచారు అంటే కందిపప్పుతో చేశాను నిన్న, ఈ రోజేమో పెసరపప్పుతో చేశానండి. రెండు పప్పుచారులు చాలా బాగా అయితే వచ్చాయండి. ఇంకోండి మొత్తం అయితే నేను ఇందులో వేసేసి స్టవ్ మీద పెట్టాను. అవి మరగాలి కదా కాసేపు. ఈ లోపల షాను అయితే స్నానం చేసి వచ్చేసింది. దానికైతే నేను నిన్న పెసరపిండి రుబ్బాను కదండి, పెసరపప్పు, అది కొంచెం పిండి అయితే ఎండిపోయింది, ఒక మూడు పెసరట్లు వచ్చేలాగాని. ఇంకా మూడు అయితే షానుమ్మకి వేసిస్తున్నాను. షాను ఒకటే తింటుంది, మిగతా రెండు మా హస్బెండ్ అయితే తింటారనమాట. ఇంకా మళ్ళీ షానుకు ఒకటి వేసి తర్వాత మళ్ళీ వెలిగించి రెండు ఎందుకు గ్యాస్ వేస్ట్ కదా అనేసి మూడు ఒకేసారి వేసేసి మా ఆయనకి పిల్లలకి ఇచ్చేసాను. అంటే మను లేవలేదు, మా ఆయనకి షానుకి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు అవి తింటున్నారు. నేను ఈ ఇందాక పెట్టాను కదండి పెసరపప్పు చారు స్టవ్ మీద, అది మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా మరుగుతుంది అది. ఈ లోపల అయితే నేను తాలింపుకి రెడీ చేసుకుంటున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లోకి నేను మెంతులు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకుని అయితే కాసేపు అయితే నూనెలో వేగనిచ్చేస్తున్నానండి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి నేను కరివేపాకును కూడా వేసుకుని కాసేపు అయితే వేగిచ్చేసాను. కరివేపాకు వేయగానే నూనె పైకి ఎగిరిపోతుంది కదా, అందుకనేసి ఇలా గరిటె అయితే అడ్డు పెట్టేశానండి. ఇంకా అంతే, ఈ తాలింపుని ఇంక నేను ఆ పెసరపప్పు చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే నాకైతే పప్పుచారు కూడా కంప్లీట్ అయిపోద్ది. ఈ మధ్యలో నేను కూరగాయలు ఎక్కువ ఉంటున్నాయి అనేసి రోజుకి రెండేసి కూరలు అయితే వండేస్తున్నానండి. వరుసగా three three four three four days నుంచి రెండేసి కూరలు వండుతున్నాను. వండిని అన్నీ కూడా టేస్ట్ బాగా వస్తుందండి. ఈ రోజు పెసరపప్పు చారు అయితే నిన్న పెసరపప్పు చారు నిన్న కందిపప్పు చారు కన్నా చాలా టేస్టీగా ఉంది. నేను ఎప్పుడు ఏమనుకునేదాన్ని అంటే పెసరపప్పు చారులు ఇలాగ అన్ని కూరగాయలు వేసుకోకుండా ఉత్తుగా కాసుకోలేమో అని అనుకునేదాన్నండి. కానీ ఇలా అన్నీ వేసుకుని కూడా కాసుకుంటే ఎలా ఉంటుందో ట్రై చేద్దామని ఈరోజు ట్రై చేశాను. చాలా బాగా అయితే వచ్చిందండి పెసరపప్పు చారు అయితే మాత్రం. ఇంకా ఈరోజు పల్చగా కాసాను, నిన్న చిక్కబడిపోయిందండి కందిపప్పు, అందుకనేసి ఈరోజు ఎక్కువ నీళ్ళు వేసి పల్చగా కాసాను. సో ఇంకా అవి బాక్సుల్లో అయితే వేసేసానండి కాసేపు చల్లారుతాయి అనేసి. ఈ లోపల నేను ఇంకా వాటర్ బాటిల్ కూడా నింపుకుంటున్నాను. షాను ఏమో టిఫిన్ తింటుంది. ఇంకా వాటర్ బాటిల్ కూడా నింపేసుకుని నేను నేను ఇంకా షానుకి జడ వేయడానికి అయితే వచ్చేసానండి. ఇంకోండి షానుకి అయితే రెండు జడలు అయితే వేస్తున్నాను.
షాను అయితే మాత్రము ఈ మధ్యలో తలనొప్పి తలనొప్పి అంటుందండి. పిల్లకి తలనొప్పి వస్తుందంటే నాకు తెలియనంత బెంగ అయితే వచ్చేస్తుందండి. నిన్న స్కూల్లో వచ్చిందంట తలనొప్పి, ఇంటికి వచ్చాక కూడా ఎల్లు కాసేపు పడుకోదండి. మెయిన్ నిద్ర తక్కువైపోతుంది దీనికి. వాటర్ ఏమో కంప్లీట్గా తాగదు. టీచర్స్ ఏమో అస్తమానం టాయిలెట్ వస్తుందంటే పంపట్లేదంట, అందుకనేసి ఇది వాటర్ తాగడం మానేస్తుంది. మరి డీహైడ్రేట్ అయిపోయి వస్తుందో, నిద్ర సరిపోక వచ్చిందో ఏమో తెలియదు కానీ నిన్న తలనొప్పి అనేసరికి నాకైతే ఎంత బాధేసేసిందో, పిల్లకి తలనొప్పి ఎందుకు వస్తుంది అనేసి. ఇంకా తర్వాత ఇంకా పారాసిటమాల్ వేసానండి. ఇంకా ఏడుస్తూనే ఉంది తలనొప్పి వస్తుంది అని. మధ్యాహ్నం వచ్చిన తర్వాత కాసేపు పడుకో అమ్మా, చెల్లి పడుకుంది కదా అంటే దీనికి ఏమో ఆటలు ఎక్కువైపోయినాయండి, పడుకోలేదు. మరి నిద్ర సరిపోకొచ్చిందో వాటర్ తక్కువ తాగటం వల్ల వచ్చిందో తెలియదు కానీ మళ్ళీ ఇంకా తలనొప్పి అందంటే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దాము అనేసి అనుకుంటున్నాను నేను. ఇంకా ఇంకోండి షానుని కూడా స్కూల్కి పంపేసరికి ఎయిట్ టెన్ అయ్యిందండి. ఎయిట్ టెన్ కల్లా నాకు వంట పని పూర్తయిపోయింది. పిల్లనేమో స్కూల్కి కూడా పంపించేశాను. ఇంకా పిల్ల స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మాత్రము నేను ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నానండి. తర్వాత వీడియో ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేసేసుకుని నేనైతే స్నానం చేసేసాను. ఇప్పుడైతే ఇంకా నేను వంటగదిలో నిన్న తోమిన గిన్నెలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని నీట్గా అయితే తోమేసుకుని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తర్వాత మేము లంచ్ చేసేసామండి. లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ త్వర త్వరగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత షానమ్మ అయితే ఆకలేస్తుంది అందండి. ఆకలి అనలేదు, తలనొప్పి వస్తుంది అంది. ఒకవేళ ఫుడ్ ఎప్పుడో తినేసింది కదా, ఆకలేసి ఏమన్నా తలనొప్పి వస్తుందేమో అనేసి దానికైతే ఒక ముద్ద అన్నం అయితే తినిపించేశానండి. అన్నం తినిపించేసి త్వరగా పిల్లలిద్దరిని అయితే డ్యాన్స్ బట్టలు వేసేసి డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్ళాను. షాను మనుని డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసి ఒక ఎయిట్ నైన్ మంత్స్ అయిపోతుందేమోనండి. మేము ఇదివరకు పిల్లలకి డ్యాన్స్ క్లాస్ లేనప్పుడు సాటర్డే సండే వచ్చిందంటే ఇంట్లో ఉండేవాళ్ళం కాదు, పిల్లల్ని తీసుకుని ఏదో ఒక చోటుకి వెళ్ళే వాళ్ళము. అంటే జూ పార్క్ అనేసి ఇంకా హైదరాబాద్లో చూసే ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా, అలా ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళేవాళ్ళమండి. కానీ ఎప్పుడైతే పిల్లల్ని డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసామో అప్పటి నుంచి మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఈ డ్యాన్స్ క్లాస్ వాళ్ళకి సాటర్డే సండేనే ఉంటుంది. మనం ఏమిటంటే ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఉండేదే వారానికి రెండు రోజులు. ఒక్కొక్కసారి ఏమో ఏదో కారణం చెప్పి వారంలో ఒక రోజు సెలవు ఇచ్చేస్తారు. ఇంకా అప్పుడు మనకున్న ఒక్కొక్క క్లాస్ కూడా మిస్ అయిపోతుంది. మనం సరదా కోసం బయటకు వెళ్ళామంటే ఇక్కడ ఫీజు కట్టాల్సి వస్తుంది, డ్యాన్స్ మిస్ అయిపోతుంది అనేసి ఇంకా సాటర్డే సండే ఎక్కడికి వెళ్ళడానికి ఉండట్లేదండి. ఇంకెక్కడికైనా వెళ్ళాలి అంటే సమ్మర్లో వాళ్ళు ఒక ట్వంటీ డేస్ సెలవిస్తారు మే నెలలోని, అప్పుడు తిరగడమే తప్పించి ఇంకా మిగతా టైంలో ఎక్కడికి వెళ్ళట్లేదు. మా వీకెండ్ అలా ఇంట్లోనే గడిచిపోతుంది, కేవలం పిల్లలు డ్యాన్స్ మిస్ అవ్వకూడదు అనేసి ఇంకా అలా అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలిద్దరిని అయితే డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి తీసుకుని వచ్చేస్తున్నామండి. వచ్చేసి దారిలో మాకు రోడ్డు మీద ఒక గణేష్ కనిపించారు. నాకు చూడగానే నాకు దగ్గరికి వెళ్ళి చూడాలనిపిస్తుంది, వావ్ అనిపించిందండి. తీసుకెళ్ళండి శ్రీవారు అంటే మా హస్బెండ్ అయితే బైక్ ఆ రోడ్డు వైపుకి తిప్పారనమాట. గణేష్ చూసారండి ఎంత నిండుగా చాలా అందంగా ఉన్నారు కదా, నాకైతే చాలా నచ్చేసింది.
టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. మాది డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉన్నాం కదా శ్రీవారు. నాకు ఆ గణేష్ని చూసినప్పటి నుంచి ఖైరతాబాద్ గణేష్ని కూడా చూడాలనిపిస్తుంది అన్నానండి. ఇంకా పిల్లలకి వరుసగా టూ త్రీ డేస్ సెలవులు వచ్చేసినాయి కదా, అందుకే ఇంకా ఖాళీయే, పిల్లల్ని చదివించే పని కూడా లేదు. ఈ రోజు ఒక్కరోజు బయటకు వెళ్దామండి అంటే మా వారైతే ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు అక్కడికి అయితే వెళ్తున్నాము. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇప్పుడు మెయిన్గా ఖైరతాబాద్ వినాయకుడిని చూద్దామని ఎందుకు అంటున్నానంటే, మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అక్క ఖైరతాబాద్ వినాయకుడిని నువ్వు చూసి వీడియో తీయి, మేము కూడా చూస్తాం అక్క అని ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. లేకపోతే నాకు అసలు ఈ ఐడియా కూడా రాలేదు. మా వారికి చెప్తే తీసుకెళ్తాను అన్నారండి. ఇప్పుడు అక్కడికి అయితే వెళ్తున్నాము. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయొద్దు.
పిల్లలిద్దరితో బైక్ మీద అంత దూరం ప్రయాణం చేయలేమనేసి మెట్రో దగ్గర బైక్ అయితే ఆఫ్ చేసేసి మేము మెట్రో అయితే వచ్చేసామండి. ఇది మెట్రో స్టేషను. మేము రెండు సార్లు మెట్రో అయితే మారామండి. ఫస్ట్ ఏంటంటే మా ఇంటి దగ్గర నుంచి అమీర్పేట వరకు ఒక మెట్రో ఎక్కాము. అమీర్పేట నుంచి ఖైరతాబాద్ వరకు ఇంకొక మెట్రో అయితే ఎక్కామండి. ఇక్కడ ఖైరతాబాద్లో వచ్చిన తర్వాత గణేష్ దర్శనానికి దారి అనేసి మనకి యారో మార్క్స్ అయితే పెట్టారన్నమాట. అంటే గణేషుడిని చూడడానికి వెళ్ళాలంటే ఈ రోడ్లో వెళ్ళండి అన్నట్టుగా పెట్టారండి. ఇంకా అది ఫాలో అవుతూ మేమైతే మెట్రో అయితే కిందకి దిగిపోయామన్నమాట. కిందకి దిగిన తర్వాత చాలా దూరం అయితే నడవాల్సి వచ్చిందండి. అలా నడుచుకుంటూ అడుగుతూ అడుగుతూ ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఆ రోడ్డుకి. ఇంకా ఈ కొంచెం దూరంలో గణేష్ ఉన్నాడు అనగా జనంతో అయితే రోడ్డు మొత్తం నిండిపోయిందండి. ఒక అడుగు వెయ్యాలి అంటే పది నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. పదిహేను నిమిషాలు అలా లైన్లో నుంచుంటే ఒక రెండు అడుగులు వేస్తున్నాము. మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు లైన్లో నుంచుంటే రెండు అడుగులు వేస్తున్నాము. తొక్కిసలాటండి, ఒకళ్ళ మీద ఒకరు పడిపోవడము. షానుకైతే ఊపిరి ఆడినంత పని అయిపోయి పెద్ద కేకలేసేసింది అనమాట. కాళ్ళు అయితే పేసరు పేసరు కింద తొక్కేశారండి బాబు. చివరికి అలా గంటన్నర అలా లైన్లో నుంచున్న తర్వాత గణేష్ దగ్గరికి వచ్చాము. నాకైతే ఎంత నీరసం వచ్చేసిందంటే కాళ్ళు పక్క ఒకరికొకరు కాళ్ళు తొక్కేయడం, మరో పక్కేం పిల్లలు నుంచోలాగా ఎత్తుకోమనడము, ఏ ఇంకా ఏంటంటే షాను ఏమో జనాల్లో గుంపుల్లో నలిగిపోయి ఏడుస్తూ ఉండడము, ఈ తిక్క తిక్కగా ఉన్నారేమో పిల్లలు. ఇంకో పక్కేమో అసలు కూర్చుంటాకే లేదేమో, రెండు మూడు గంటలు అలాగే నుంచున్నాం మేము. ఎంత మోకాళ్ళ దగ్గర పట్టేసినట్టు నొప్పులు వచ్చేసినాయండి బాబు మాకు. మళ్ళీ పిల్లల్ని ఎత్తుకోవడం ఒకట ఇంకా అలా అయ్యిందనమాట. ఎలా అయితే గెంటుకుంటూ గెంటుకుంటూ గణేష్ దగ్గరికి వచ్చామంటే ఇక్కడ ఉంది ఎంత తొక్కిసలాట అంటే ఒక ఫోటో తీయనివ్వరు, ఒక వీడియో తీయనివ్వరు. ఫోన్లు నా ఫోన్ అయితే పోలీసులు లాగేసుకున్నాడండి బాబు వీడియో తీస్తున్నప్పుడు. ఇంకా అలాగైతే వచ్చామా. ఇంకా ఇక్కడ నుంచి ఎగ్జిట్లో అయితే ఇంకా నేనే మా షానుకైతే ఇంక ఊపిరి అన్నంత పని అయిపోయిందండి. అలా అయిపోయింది అనమాట. ఎలా అయితే ఇంత దూరం వచ్చాం కదా, ఒక చిన్న వీడియో అయినా తీసుకుందాము, సబ్స్క్రైబర్స్ అడిగారు కదా అనేసి ఒక చిన్న వీడియో అయితే తీశాను. అలా గణేష్ని చూసుకుంటూ మనము బయటకైతే నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్రోకి వెళ్ళడానికి మాకు ఒక టూ కిలోమీటర్స్ ఉందేమో. ఆ టూ కిలోమీటర్స్ చాలా జనం ఉన్నారండి. అలా నడుచుకుంటూ మెట్రోకి అయితే వచ్చేసరికి ఫుల్ కాల్ లాగేసినాయండి. ఇంకా పిల్లలు ఏడుస్తున్నారు అనేసి దారిలో అయితే పిల్లలకి ఐస్ క్రీమ్ ఇచ్చుకున్నా.
ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేప్పుడే ట్వంటీ మినిట్స్ అవుతుందిలేండి.
ఇంకైతే మాత్రము పడుకోవాలి. మాకు తిరిగి తిరిగి చాలా కాళ్ళు లాగేసినాయండి బాబు, ఎందుకు వెళ్ళామో అనిపించింది, అంత రష్గా ఉంది, కాళ్ళు తెగలాగుతున్నాయి. ఇంక ఇల్లు అయితే మాత్రము రేపు శుభ్రం చేసుకోవాలి, చాలా పని ఉంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, good night.